తాడికొండ నియోజకవర్గం మేడికొండూరు మండలంలోని మేడికొండూరు గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్లో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్స్ తోటి పిల్లలు, పిల్లల యొక్క తల్లిదండ్రులు ఇంటరాక్షన్ అయి స్కూల్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు,
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, టీచర్లకు పిల్లలతో అదేవిధంగా టీచర్లకు పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు ఇంటరాక్షన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో పరిణితితో కూడిన నిర్ణయమని, ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల ఉన్న శ్రద్ధ ఏ విధంగా ఉందో తెలుస్తుందని అన్నారు.
పర్యావరణం ఎలా ఉంటుంది అనే ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి మేడికొండూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, స్థానిక నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పెద్దలు శ్రవణ్ కుమార్ గారికి, మన జిల్లా కలెక్టర్ అయినటువంటి నాగలక్ష్మి గారికి, అలానే ఈ లోకల్గా ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్, ఎంపీటీసీ, అలానే స్కూలు ప్రెసిడెంట్ గారికి, స్కూల్ హెచ్ఎం గారికి, అలానే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ, నాకు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. గవర్నమెంట్ స్కూల్లో నాలుగు వందల ఎనభై మంది పిల్లలు ఉండటం పోయింది. హై స్కూల్ చూస్తే ఎక్కడ చూసినా కానీ వందల సంఖ్యలోకి వచ్చేసింది. ఆ వందల్లో ఉన్నటువంటిది ఇక్కడ నిజంగా నాలుగు వందల ఎనభై మంది, దట్టు టౌన్కు దగ్గర టౌన్కు దగ్గర ఉన్నటువంటి ఒక ఊర్లో నాలుగు వందల ఎనభై మంది పిల్లలు ఉన్నారంటే నిజంగా పిల్లల్ని స్కూలుకు పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇవాళ తల్లిదండ్రుల పరిస్థితి ఏమైపోయిందంటే, మా పిల్లలు ఏదో పెద్ద స్కూల్లో చదవాలి, ఎవరైనా అడిగితే ఏ భాష్యమో ఏ చైతన్యనో ఏ నారాయణనో చదువుతున్నామని చెప్పుకోవాలనే ఒక గొప్పకు పోతున్నారు తప్పితే అక్కడ ఒక టీచర్స్ పరిస్థితి కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్ల పరిస్థితి కానీ మనం ఏం తెలుసుకోవట్లా. అక్కడ నిజంగా నాకు తెలిసి ఇంటర్ డిగ్రీ వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఏమైనా బీఈడీ చేసేటువంటి క్వాలిఫైడ్ టీచర్లు ఉంటారు గవర్నమెంట్ స్కూల్లో. కానీ వీళ్ళకంటే వాళ్ళు గొప్పగా చెప్తారని చెప్పేసి మనం అక్కడ పంపిస్తున్నామంటే నిజంగా తల్లిదండ్రులని మరి మూర్ఖత్వం అనుకోవాలా లేకపోతే గొప్పతో పోతున్నారు అనుకోవాలా తీసి పక్కన పెడితే నాలుగు వందల ఎనభై మంది పిల్లలు నిజంగా ఈ స్కూల్లో ఉన్నందుకు తల్లిదండ్రులు ముందుగా ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను వాళ్ళకైతే. అట్లానే అట్ the same time వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూ ఉన్నాను, ఈ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా నిజంగా అంత ఆతృతగా పిల్లలకి మంచి చేయాలన్న ఒక ఆతృత వాళ్ళ కనిపిస్తా ఉంది చూస్తే. హెచ్ఎం గారు మాట్లాడటం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ పిల్లలకి ఆ కల్చరల్ యాక్టివిటీస్ నేర్పించడం కానీ, ఇవన్నీ చూస్తే నిజంగా మళ్ళా నేను చదువుకున్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి మాకు. స్కూల్ కాంప్లెక్స్ ఎట్లా ఉంటుంది, ఆ స్కూల్ క్యాంపస్ లో ఒక పీడి, ఒక ఆటలో అన్నీ ఉండే. ఇవాళ చూస్తే మనం గుంటూరు పోతే అది ఒక అపార్ట్మెంట్, స్కూల్ కాదు వాస్తవంగా. ఒక అపార్ట్మెంట్ లో మరి కలెక్టర్ గారు చెప్పాలి ఎట్లా పర్మిషన్ ఇస్తున్నారు కానీ వాటికి. స్కూల్ అంటే ఒక అట్మాస్ఫియర్ ఉండాలి, ఒక ఎన్విరాన్మెంట్ ఉండాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే గవర్నమెంట్ వాటికి పర్మిషన్ ఇస్తుంది, వాటికి పర్మిషన్ ఇస్తున్నారు. దాంట్లో పిల్లలు నిజంగా ఉదయం పోతే సాయంత్రం వాళ్ళు ఏదో తెగ చెప్తున్నట్టుగా తొమ్మిది గంటల వరకు కూడా ఉంచుతున్నారు. కొన్ని కొన్ని స్కూల్స్ లో తొమ్మిది గంటల వరకు వాళ్ళకి ఎండ కూడా తగలదు.